ఎగువ అహోబిలం దర్శనం అయిపోయిన తర్వాత నాకు తెలిసిన అక్క వాళ్ళది కారు వచ్చింది. సో దాంట్లోకి ఎక్కాము. వాళ్ళ అబ్బాయి తను చాలా తెలివైన వాడు, చాలా బాగా మాట్లాడుతున్నాడు. తనకు ఎర్రచందనం చెట్లు చూడాలని కోరికగా ఉందంట. పుష్ప సినిమా ఎఫెక్ట్. కార్లో మంచి మ్యూజిక్ పెట్టాడు. వాడికి అమ్మ పాట అంటే చాలా ఇష్టం అంట.
అమ్మ పాడే లాలి పాట, నేనూరి పారే ఏరుంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉప్పును పట్టి ఊయలలూపే అమ్మ లాలానా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెన, అమ్మ పాడే జోల పాట.
దేవుడి దగ్గర కాసేపు నడుచు.
వాడు ఆ సాంగ్ పాడుతూ అలా కూర్చొని ఉన్నాడు. అంతలోనే యోగానంద నరసింహస్వామి టెంపుల్ వచ్చేసింది. కారులోంచి దిగాము. కారు కొంచెం దూరంగా పార్క్ చేశారు. సో అక్కడ నుండి నడుచుకుంటూ వెళ్తుంటే అక్కడ ఒక గోడ మీద కనబడట లేదు అని ఒక పెద్ద ఆయన ఫోటో ఉంది. వాడు అంటున్నాడు, నేను ఆ పెద్ద ఆయనను అక్కడ అహోబిలంలో చూశాను అని చెప్తున్నాడు. వాళ్ళ మమ్మీ, నువ్వు చూసావా, ఆయనైనా కాదా, నువ్వు అందరినీ చూసింటావులే అని వాళ్ళ అమ్మ అంటుంది. అలా వాడితో కబుర్లు చెప్పుకుంటూ అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయాము. వాడు చాలా బాగా అడుగుతున్నాడు పూజారి వాళ్ళను, ఎవరు ఏంటి స్వాములు ఎవరు, ఎందుకు తిరగాలి, ఏం చేయాలి అని చాలా బాగా అడిగాడు.